Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచి కోరుకుంటుంది. అండ్ మేమైతే ఖమ్మం నుంచి వచ్చేసాము. అక్కడ కార్యక్రమాలన్నీ కూడా బాగా జరిగినాయి. అండ్ ఈరోజు వచ్చేసి నాకు నేను ఇదివరకు హోమ్ ఫుడ్స్ చేసేదాన్ని అని చెప్పేదాన్ని కదండి. సో అట్లా మా సిస్టర్ వాళ్ళ స్కూల్లో వాళ్ళు ఒకళ్ళు కారం చెక్కలు చేసి అని చెప్పి అడిగారు. సో నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికి లేట్ అయింది. ఇంకా ఇప్పుడే పిండి పట్టించుకొని వచ్చా అనమాట. పిండి పట్టించుకొని వచ్చా. పిండి ఇంకోండి, అల్లం పచ్చిమిర్చి గ్రైండ్ చేయడానికి రెడీ చేసుకున్నా. పెసరపప్పు నానబెట్టాను. పల్లీలు వేయించుకొని అయితే ఇట్లా నలుపుకొని పెట్టుకున్నా చిన్న చిన్న ముక్కలుగా. సో నువ్వులు వేసి ఇవన్నీ వేసి నేను కారం చెక్కలు అయితే ఇప్పుడు చేస్తున్నాను. సో ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. సో అల్లం పచ్చిమిర్చి జీలకర్ర కరివేపాకు సాల్ట్ వేసి అయితే నేను గ్రైండ్ చేసుకుంటాను. కారం చెక్కలు చేసినప్పుడు ఈ బటర్ అయితే వేస్తానన్నమాట. బటర్ వేస్తే చాలా క్రిస్పీగా వస్తాయి. సో ఇప్పుడైతే నేను ఇది గ్రైండ్ చేస్తున్నాను. అల్లం పచ్చిమిర్చి జీలకర్ర ఉప్పు కరివేపాకు వేసి నేను గ్రైండ్ చేస్తున్నాను పేస్ట్ లాగా. అండ్ ఇవి బటర్ వేస్తాను అనమాట ఇందులో. సో ఇప్పుడైతే నేను స్టార్ట్ చేస్తున్నా ప్రాసెస్. సో ఇప్పుడైతే ఇవన్నీ నేను రెడీ చేసుకున్నాను అనమాట. అల్లం పచ్చిమిర్చి పేస్ట్, ఇవి బటర్ వేస్తాను. అండ్ పల్లీలు వేస్తున్నాను. ఇది పెసరపప్పు నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఈ పెసరపప్పు కూడా నేను వేసేస్తాను ఇందులో మొత్తము. సో ఇప్పుడైతే ఫస్ట్ నేను బటర్ వేస్తున్నాను. సో బటర్ 2 క్యూబ్స్ వేసాను. ఇప్పుడు నేను సాల్ట్ వేస్తాను ఫస్ట్. సాల్ట్ మనం మొత్తం కలుపుకున్న తర్వాత కూడా సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. నేనైతే ఒక 2 స్పూన్స్ అయితే వేసాను ప్రస్తుతానికి, ఎందుకంటే మనం అల్లం పచ్చిమిర్చిలో కూడా వేసాం కాబట్టి అది 2 స్పూన్స్ అయితే వేసాను. ఇప్పుడు నేను అల్లం పచ్చిమిర్చి మొత్తం వేసేస్తున్నాను. మనకు కావాల్సిన కారం అంతా వేసుకోవచ్చు అనమాట, పచ్చిమిరపకాయల కారంని బట్టి. సో ఫస్ట్ ఇప్పుడు ఇదంతా నేను చేత్తో కలుపుకుంటున్నా. పచ్చిమిరపకాయల కారం కూడా వేసాను. ఈ బటర్ అంతా కూడా ఇందులో మనకు కలిసిపోవాలన్నమాట. మొత్తం కలిపిన తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని మనం ఇంకా అందులో కొంచెం కరివేపాకు వేసుకోవచ్చు, ఇంకొంచెం జీలకర్ర పైన వేసుకోవచ్చు. అండ్ పెసరపప్పు కూడా వేసేసి వాటర్ వేసి కలిపేసుకోవడమే మనం. సో ఇప్పుడైతే బటర్ అంతా కరిగిపోయి ఇదంతా కూడా మొత్తం పచ్చిమిరపకాయలు అంతా కూడా దీనికి పట్టేటట్టు మొత్తం కలుపుకోవాలి మనం. సో చూడండి, నేను ఇవన్నీ కలిపేసాను. ఇందులో పల్లీలు అల్లం పచ్చిమిర్చి అన్నీ కలిపాను. ఇప్పుడు నేను పెసరపప్పు వేస్తున్నా. పెసరపప్పు వేస్తే ఏంటంటే క్రిస్పీగా మంచిగా వేగినప్పుడు చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. సో పెసరపప్పు వేస్తున్నా.
నేను మామూలుగా అయితే అండి పెసరపప్పు, అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర ఇవి మాత్రమే వేస్తాను. ఇంకా నేను ఈ నువ్వులు ఇవన్నీ నేను వేయను అనమాట. సో వాళ్ళకి నువ్వులు అవన్నీ వేసి కావాలని చెప్పి అన్నారు. సో అందుకని అవన్నీ కూడా వేసి కలుపుతున్నాను ఇప్పుడు. సో ఇందులో ఇప్పుడు నేను ఇంకేం వేయాలంటే నువ్వులు వేయాలి కొంచెం. వేసి ఒకసారి కలిపి ఉప్పు సరిపోయిందో లేదో చూస్తాను. సో నువ్వులు నేను నువ్వులు వేస్తున్నాను. కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటాయి అన్నమాట నువ్వులు. సో నువ్వులు వేసాను నేను. సో ఇవన్నీ ఇప్పుడు కలిపేస్తా. కొంచెం జీలకర్ర వేసి, జీలకర్ర కూడా వేసాను. కొంచెం కరివేపాకు వేయాలి. సో కొద్దిగంత ఆల్రెడీ నేను కరివేపాకు వేసి గ్రైండ్ చేసాను కాబట్టి కొంచెం వేసాను. సో ఇదంతా కూడా ఫస్ట్ మొత్తం మనం కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక్కసారి టేస్ట్ చూసుకొని సరిపోకపోతే సరిపడినంత ఉప్పు వేసుకొని మనం కలిపి పెట్టుకోవాలి. కలిపి పెట్టుకొని మొత్తం ఒక్కసారే పిండి కలపొద్దండి. కొంచెం కొంచెం వేరే గిన్నెలోకి తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని గట్టిగా కలుపుకోవాలన్నమాట. నేను ఇదివరకు హోమ్ ఫుడ్స్ చేసేటప్పుడు నాకు లక్ష్మి అని నాకు ఒక హెల్పర్ ఉండేదన్నమాట. నేను ఇదివరకు అద్దెకున్న ఇంట్లో పక్కన ఉండేవాళ్ళు. అక్క మనం చేద్దామని చెప్పి, అసలు కోవిడ్ ముందండి ఎంత బాగా చేసేవాళ్ళమంటే, ఆ కోవిడ్ కనుక రాకపోయి ఉంటే, కోవిడ్ మాత్రం చాలా బిజినెస్ నడవకుండా చాలా ప్రాబ్లం అయింది కోవిడ్ రావడం వల్ల, అంటే కొనడం మానేశారు అసలు. లేకపోతే ప్రతిరోజు నేను ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత 7 o'clockకి కూర్చుంటే 11, 11:30 వరకు ఒక 2 ఐటమ్స్ అన్నా చేసేవాళ్ళం అనమాట. అట్లా ఆర్డర్స్ వచ్చేవి నాకు. సో కోవిడ్ తర్వాత ఇంక అసలు చాలామంది కొనడం మానేశారు. ఆ తర్వాత కొద్దిగా గొప్ప అడిగినా చేశాను. వాళ్ళు మా లక్ష్మి వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు, కర్నూలు వెళ్ళిపోయారు. సో నాకు ఇంకా హెల్ప్ చేసే వాళ్ళు ఎవ్వరు లేరు. నాకు హెల్త్ ఇష్యూస్ వల్ల ఇంక నేను చేసుకోలేక దాదాపు ఒక 1.5-2 ఇయర్స్ నుంచి నేను చేయడం మానేశాను. సో మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేద్దామన్న ఆలోచన వచ్చిందనమాట. సో ఫస్ట్ ఇప్పుడు మా సిస్టర్ వాళ్ళ కొలీగు ఒక ఆవిడ అడిగారంట. సో ఆవిడ కోసం నేను చేస్తున్నాను ఇప్పుడు 1 kg చెక్కలు. సో ఇట్లా మనం పిండి రెడీ చేసుకోవాలి. నేను సాల్ట్ టేస్ట్ చూసి సరిపోకపోతే మళ్ళీ కొంచెం కలుపుతాను. సో టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి. ఇప్పుడు నేను వాటర్ దీన్ని ఏం చేస్తానంటే కొంచెం వేరే గిన్నెలోకి తీసుకొని కొద్ది కొద్దిగా కలుపుకుంటాను. సో ఇట్లా బౌల్ తీసుకొని విడిగా వేసుకుంటే ఏంటంటే మనం కలపడం ఈజీ అవుతుంది. మొత్తంగా ఒక్కసారే కలుపుకున్నామంటే కూడా పిండి నానిపోతూ ఉంటుంది. అలా అయితే కొంచెం మెత్తగా వస్తూ ఉంటాయి. ఇలా కొంచెం కొంచెంగా తీసి వాటర్లో కలుపుకుంటే ఏంటంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా మంచి క్రిస్పీగా వస్తాయి. మనకు కూడా చేయడానికి ఈజీగా ఉంటుంది. మొత్తం ఒక్కసారే కలపాలన్నా కూడా కుదరదు కదా. సో కొంచెం కొంచెంగా కలుపుకొని మనం చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఇందులో కలుపుకొని పూరీ ప్రెస్ ఉంది నాకు, దాంట్లో ఒత్తేసుకుంటాను.
సో ఇందులో మనం కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. మొత్తం ఒక్కసారి ఎక్కువ వేయొద్దండి, మనం చూసుకొని కలుపుకోవాలి. గట్టి కలుపుకోవాలన్నమాట, మెత్తగా కలుపుకోకూడదు, చాలా గట్టిగా ఉండాలి పిండి. ఇట్లా అంతా కలిసేటట్టు మంచి ఇలా నలుపుకుంటూ చక్కగా కలుపుకోవాలి. మనం గట్టి కలుపుకుంటేనే మెత్తగా రాకుండా ఉంటాయి, క్రిస్పీగా వస్తాయి మంచిగా. సో మా ఇంటి దగ్గర ఆమె పిండి కూడా చాలా మంచిగా పట్టింది. సో ఇట్లా బాగా చేసేదాన్నండి. అసలు ఎట్లా అంటే రెస్ట్ లేకుండా, అసలు మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళొచ్చి ఈవినింగ్ ఆర్డర్స్ ఒప్పుకొని 5, 6 అయ్యేది, 6, 6:15 అట్లా అయ్యేది నేను వచ్చేసరికి. నాకేమైనా ఆర్డర్స్ వచ్చినాయి అని చెప్పగానే మా లక్ష్మి నా హెల్పర్ అని చెప్పా కదా, లక్ష్మి ఏం చేసేదంటే చక్కగా ఇంటి పక్కన ఒక కిరాణా షాప్ ఉండేది, ఆ అంకుల్ వాళ్ళు కూడా నాకు ఖాతా ఇచ్చేవాళ్ళు అనమాట. వెళ్ళి నా పేరు చెప్పి కవితక్కకు కావాలి అని చెప్పి సరుకులు తీసుకొని వచ్చేది. పిండి పట్టించేవి ఉంటే పట్టించి పెట్టేసేది, అంతా రెడీగా చేసి పెట్టేదన్నమాట. సో తనైతే చాలా హెల్ప్ఫుల్గా ఉండేదన్నమాట. అట్లా నేను ఆర్డర్స్, నేను ఆఫీస్లో ఉన్నప్పుడు ఏమైనా నాకు ఎవరైనా ఆర్డర్స్ చెప్తే నేను తనకు చెప్పేదాన్ని ఫోన్ చేసి, లక్ష్మి ఇవాళ ఇవి ఉన్నాయి, ఇవి అవి ఐటమ్స్ కావాలి నాకు అని అంటే చక్కగా షాప్కి వెళ్ళి తీసుకొచ్చేది. శనగపప్పు ఎండబెట్టేది లడ్డూలకి వాటికైతే పట్టించుకొని వచ్చేది. బియ్యం పిండి ఇన్ని కేజీలు కావాలి లక్ష్మి అంటే రేషన్ రైస్ వస్తాయి అన్నమాట నాకు. సో రేషన్ రైస్ కొలుచుకొని వెళ్ళి పిండి పట్టించుకొని వచ్చి అన్నీ రెడీగా పెట్టేది. ఆయిల్ ప్యాకెట్స్ అన్నీ చాలా రెడీగా పెట్టేది అనమాట. ఇంక నేను 6:30 కల్లా రావడం, కొంచెం ఫ్రెష్ అవ్వడం, టీ తాగడం. ఇంకా నేను అవి ఫ్రెష్ అయ్యి టీ తాగుతున్నప్పుడే అక్క ఇది కలుపునా ఇది కలుపునా అని క్వాంటిటీ కూడా నేను చూపిస్తుంటే తనే కలిపి పెట్టేది. ఎంత హెల్ప్ఫుల్ ఉండేదంటే నాకు రైట్ హ్యాండ్ అనమాట. సో అట్లా మొత్తం కలిపి పెట్టేది. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి వచ్చి కూర్చొని స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టడమే అనమాట. అంతా అయిపోయిన తర్వాత అన్నీ నీట్గా సర్దేసి అవన్నీ చల్లారిన తర్వాత ప్యాకింగ్ చేసి పెట్టేసేది. కేజీ ప్యాకెట్స్, అర కేజీ ప్యాకెట్స్ అట్లా చక్కగా సీలింగ్ మిషన్ పెట్టి ప్యాక్ చేసి పెట్టేది అనమాట. కానీ తను వెళ్ళిపోయిన తర్వాత మాత్రం అసలు నాకు బిజినెసే లేదండి, నిజంగా లేదు. చాలా అసలు తన్ని చాలా మిస్ అయ్యాను అనమాట నేను. ఆ తర్వాత ఇక కోవిడ్ అయిపోగానే వాళ్ళు వెళ్ళారు కోవిడ్ టైంలోనే. సో నేను ఇంకా ఆ తర్వాత నుంచి బిజినెస్ కూడా నాకు ఎక్కువ నడవలేదు, ఎందుకంటే అప్పుడు బయట కొనడానికి చాలా భయపడ్డారు. నా బిజినెస్ అంతా పడిపోయింది. నిజంగా కోవిడ్ అనేది లేకపోయి ఉంటే కనుక ఈరోజు నేను ఒకవేళ హోమ్ ఫుడ్స్లోనే సెటిల్ అయిపోయేదాన్నేమో, షాప్ పెట్టుకొని మనుషుల్ని పెట్టుకొని చేపించుకుంటూ సెటిల్ అయిపోయేదాన్నేమో నేను ఈరోజు. బట్ ఇలా జరిగిందనమాట. సో తను వెళ్ళిపోయిన తర్వాత అయితే నాకు ఎవ్వరు మళ్ళీ అలా మనుషులు దొరకలేదు, నేను కూడా వెతకలేదు. అంటే వెతికితే దొరికే వాళ్ళేమో, కానీ కమర్షియల్ ఉంటారండి, ఇంత ఇస్తావా అంత ఇస్తావా అని. తనైతే నేను ఎంత ఇస్తే అంత తీసుకునేది పాపం, ఎప్పుడంటే అప్పుడు వచ్చి హెల్ప్ చేసేది, ఇచ్చేదాన్నేమో, కానీ అంత మంచిగా పర్ఫెక్ట్గా చేసే వాళ్ళైతే నాకు దొరకలేదు. సో మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత దాదాపు 1.5 ఇయర్ తర్వాత నేను ఇవాళ స్టార్ట్ చేశాను మళ్ళీ హోమ్ ఫుడ్స్ చేయడము. ఇంకా మీదట ఆర్డర్స్ తీసుకుంటాను, చేస్తాను కూడా. సో నాకు ఇష్టమైందనమాట వంట చేయడం అంటే నాకు చాలా ఇష్టం, పిండి వంటలు చేయడం అంటే కూడా ఇష్టం. ఓపిక లేక నేను చేయలేకపోతున్నా, కానీ చూడండి ముద్ద తయారైంది. ఇలా గట్టిగా చేసుకోవాలన్నమాట, మెత్తగా చేయొద్దు. సో దీన్ని ఇప్పుడు మనం బాల్స్ చేసుకొని పెట్టుకుంటే మనకి ప్రెస్ తోటి ఈజీ అయిపోతుంది. నేను వీటిని బాల్స్ చేస్తాను. సో ఇలా బాల్స్ లాగా చేసుకోవాలన్నమాట. వీటిని ఇప్పుడు నేను పూరీ ప్రెస్ ఒక కవర్ పెట్టేసి నేను దీన్ని ప్రెస్ చేసుకుంటూ ఆయిల్ పెట్టేస్తాను. ఫస్ట్ నేను ఆయిల్ పెట్టేసి పూరీ ప్రెస్ తోటి ఇవి ప్రెస్ చేసుకుంటూ అందులో వేసుకుంటాను. ఇదిగోండి పూరీ ప్రెస్. ఇందులో నేను ఒక ప్లాస్టిక్ కవర్ వేసుకో. సో నేను ఇప్పుడు ఇక్కడ పెద్ద బాండి పెట్టి ఆయిల్ అయితే పోసుకున్నాను, సరిపడినంత ఆయిల్ డీప్ ఫ్రైకి. అండ్ ఇక్కడైతే ఇవి ఉండలు రెడీగా ఉన్నాయి. అండ్ ఇక్కడ నేను ప్లాస్టిక్ కవర్ వేసి పెట్టుకున్నా. దీనికి మనం ఆయిల్ రాసుకోవాలన్నమాట. ఆయిల్ రాసుకొని ప్రెస్ చేసుకొని ఈ కవర్ మీద వేసుకొని అందులో వేసుకోవాలి. సో నేనైతే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. సో ఆయిల్ రాసుకుని ఒక్కొక్కటి పెట్టి, అంటే ఇది పెద్దగా ఉందండి, రెండు రెండు కూడా పెట్టొచ్చు, కానీ నేను ఒక్కొక్కటే పెడతాను. ఒక్కొక్కసారి రెండు అతుక్కుపోతూ ఉంటాయి. సో మీరు ఈ కారం చెక్కలు ఇంకా ఎన్ని విధాలుగా చేస్తారు? ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వెరైటీ చేస్తారండి కారం చెక్కలు. సో నేను వాళ్ళు అడిగారని చెప్పి పల్లీలు నువ్వులు అన్నీ కూడా వేస్ట్ చేశాను. మామూలుగా అయితే నేను పెసరపప్పు, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి మాత్రమే వేస్ట్ చేస్తాను. సో ఇంకా చాలామంది చాలా వెరైటీస్ చేస్తారు. మా అమ్మ అయితే శనగపప్పు, ఉప్పు, కారం మాత్రం జీలకర్ర వేసి చేస్తుంది సింపుల్గా. చిన్నప్పటి నుంచి మాకు అది అలవాటు. కానీ నాకు ఇలా చేస్తే ఇష్టము. అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ వేసి చేస్తే నాకు ఇష్టం అన్నమాట. సో ఎక్కువ మా ఆఫీస్లో కూడా, నేను ఇదివరకు చేసిన ఆఫీస్లో కూడా ఎక్కువ అలాగే తీసుకునేవాళ్ళు. అండ్ నేను చాలా బుజ్జి బుజ్జి చేసేదాన్ని ఇదివరకు. సో చాలా ఇష్టంగా తినేవాళ్ళు, బుజ్జి బుజ్జివి పిల్లలు వేస్ట్ చేయకుండా తినేవాళ్ళు. సో ఇవాళ అయితే నేను కొంచెం పెద్దగానే చేస్తున్నాను. మామూలుగా అయితే చిన్న చిన్నగా ఇంత ఇంతే చేస్తాను అనమాట. నాకు అలా ఇష్టం, ఎందుకో చిన్న వస్తువులన్నా చిన్న చిన్నగా చేయడం అన్నా నాకు చాలా ఇష్టం అనమాట. సున్నుండలు లాంటివి చేసినా కూడా చిన్న చిన్న లడ్డూలు చేయడము అలాగే ఇష్టం నాకు, పెద్ద పెద్ద వాటికన్నా. వేస్ట్ చేయకుండా తింటారు అండ్ ఎందుకో ముద్దుగా అనిపిస్తాయి. సో ఇప్పుడైతే నేను కొన్ని ప్రెస్ చేసి పెట్టుకున్నాను. నూనె కాగిందో లేదో చూద్దాము.
సో చూడండి, కొన్ని అయితే నేను ప్రెస్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు నూనె కాగిందో లేదో చూడాలి మనం. సో కొంచెం అయితే నేను పిండి వేసి చూస్తాను. ఇంకా కొంచెం కాగితే బాగుంటుందండి. ఇంకా కొంచెం కాగితే మంచిగా వేగుతాయి అన్నమాట. సో కొంచెం ఒక 2 మినిట్స్ వెయిట్ చేద్దాం. సో ఇట్లాంటి పిండి వంటలు ఇద్దరుండి చేస్తే చాలా ఈజీగా అయిపోతాయి, చేసినట్టు అలసట కూడా ఉండదండి. ఒక్కళ్ళే చేయాలంటే కొంచెం విసుగు అనిపిస్తుంది, కానీ నాకు ఇష్టం, చేస్తాను. కాకపోతే తర్వాత ఓపిక ఉండదు. కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల ఏంటంటే ఎక్కువసేపు చేయలేను అనమాట. కొంచెం సేపు చేస్తాను. ఇంకెవరైనా హెల్ప్ ఉన్నారంటే మాత్రం టకటక ఎన్ని పిండి వంటలు అయినా సరే నేను చేయలేస్తాను. సో ఒక్కదాన్నే అయితేనేమో కొంచెం చేయలేను, చేత కాదు, ఎక్కువసేపు నిలబడలేను. అట్లా కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి కొంచెం ప్రాబ్లం అనిపిస్తుంది. సో నూనె అయితే కాగింది, నేనైతే నూనెలో వేస్తున్నా ఇవి. ఫస్ట్ తగ్గించుకొని వేసుకోవాలండి. నూనె బాగా కాగింది కదా, మళ్ళీ మాడిపోతుంది అనమాట. సో కొంచెం తగ్గించుకొని వేసుకుంటే బాగుంటుంది. ఎంత బాగా వస్తాయంటే క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. నూనె మంచిగా కాగింది. చూడండి, ఇందులో ఎన్ని పడతాయో మనం అన్ని వేసుకోవచ్చు. ఫస్ట్ కొంచెం వేగనివ్వాలి, వేగిన తర్వాత మనం గరిటెతోటి తిప్పుకోవాలి. సో ఇప్పుడు నేను వేసాను కదా, వీటిని మనం వేగిన తర్వాతనే కొంచెం గరిటెతోటి తిప్పుకోవాలన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చాయో. సో ఇప్పుడు మనం తిప్పుకోవాలి వీటిని, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా గరిటెతోటి తిప్పి వేసుకోవాలి. ఇప్పుడు మనం రెండో వైపు కూడా వేగుతున్నప్పుడు మనం హైలో పెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే ఫస్ట్ వేసేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఇటు సైడ్ తిప్పిన తర్వాత కొంచెం వేగిన తర్వాత మనం హైలో పెట్టుకోవాలి. లేకపోతే ఏమవుతుందంటే చుట్టూ ఎర్రగా అయిపోతుంది, మధ్యలో వేగదన్నమాట. వేగకపోతే టేస్ట్ ఉండదు, పచ్చి పచ్చిగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. సో ఇవన్నీ కూడా నేను వెనక్కి తిప్పేసాను చూడండి. ఇంక ఇప్పుడు వేగుతాయి. ఇప్పుడు నేను దీన్ని హైలో పెట్టేస్తాను. సో ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ చక్కగా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి మనము.
ఈ పల్లీ పప్పు, పెసరపప్పు అండ్ నువ్వులు ఇవన్నీ కూడా వేగి చక్కగా కరకర కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట టేస్ట్. సో వేగుతున్నాయి ఇవి. అండ్ ఈ లోపు నేను ఇక్కడ రెడీ చేసుకున్నాను. ఈ లోపు ఇక్కడ నేను ఇంకొన్ని రెడీ చేసుకున్నాను. సో చూడండి ఎంత మంచి కలర్ వచ్చాయో. ఇప్పుడు మనం స్టవ్ని తగ్గించుకోవాలి. అండ్ ఇవి తీసేసుకొని మనం ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఆయిల్ ఉండదండి కొంచెం కూడా, చేసే వాటికి అస్సలు ఆయిల్ అనేది మాత్రం ఉండదు నేను చేసిన తర్వాత. సో నేను సెకండ్ రౌండ్ వేసేసాను. వేగుతున్నాయి, కొంచెం వేగాలి. ఇప్పుడు వీటిని బ్యాక్ తిప్పుకోవాలి మనం. ఇప్పుడు వీటిని మనం హైలో పెట్టేసుకోవాలి. సో చూడండి సెకండ్ వాయి కూడా అయిపోయింది. ఇదన్నమాట చెక్కలు. మొత్తం అంతా అయిపోయిన తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను. సో చూడండి ఎంత బాగా వచ్చాయో చెక్కలు, ఎంత బాగుంటే అంత బాగా వస్తాయి అన్నమాట. చాలా ఇగోండి ఎంత క్రిస్పీగా ఉన్నాయి చూడండి, అంత చక్కగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. సో ఇవి నేను చెక్కలు ఇంకా చేయాలి 1 కేజీ దాకా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మీరు చెక్కలు ఇంకా ఎన్నెన్ని రకాలు చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో అయితే పెట్టండి. సో 1 కేజీ అయిన తర్వాత నేను ప్యాక్ చేసి వాళ్ళకి రేపు మార్నింగ్ ఇచ్చేయాలన్నమాట. సో ఈ రోజు నుంచి నేను మళ్ళీ నా హోమ్ ఫుడ్స్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఆర్డర్ మీద నేను అందరికీ కూడా చేసి పెడతాను. ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నాను. ఒక మనిషిని కూడా పెట్టుకుంటాను. సో ఇది ఈరోజు నేను చేసిన వంటకం. Thank you so much for subscribing. మళ్ళీ ఒక మంచి వీడియోతోటి, మళ్ళీ ఒక మంచి వంటతోటి మీ ముందుకు వస్తాను. Thank you so much.